హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఈ వీడియో వచ్చేటప్పటికి ఏంటంటే మా పాప కాలేజ్కి వెళ్ళే టైంలో అండి. ముందు వీడియో పెట్టాను కదా, కాలేజ్ బ్యాగ్ ఎలా మనం రెడీ చేసుకున్నాము, ఓల్డ్గా ఉన్నదాన్ని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్నాం అనేది అదనమాట. నెక్స్ట్ మా పాప వచ్చేటప్పటికి బీటెక్ జాయిన్ అవుతుందండి. సో అప్పుడు తనకి లగేజ్ అనేది ఇలా ప్యాక్ చేస్తాను. అంటే అప్పుడే కాదండి, తను హాస్టల్కి వెళ్ళే ప్రతిసారి నేను ఇంటి దగ్గర ఇలాగే ప్యాక్ చేస్తాను. మా పాప వచ్చేటప్పటికి ఏది కూడాను అక్కడికి వెళ్ళినా కొనుక్కుంటాను, ఇక్కడికి వెళ్ళాక కొనుక్కుంటాను అని చెప్పి చెప్పదండి. ప్రతిదీ ఇంటి దగ్గర నుంచే కొనుక్కొని తీసుకెళ్తుంది అనమాట. సో అందుకని చెప్పని నేను అన్నీ ముందే ఒక టూ డేస్ బ్యాకే అన్నీ తీసుకొచ్చి రెడీ చేసి పెట్టుకొని నీట్గా అన్నీ ప్యాక్ చేసి పెడతానమాట. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే చిన్న చిన్న చున్నీస్ అంటండి, అవి కావాలని చెప్పని అడిగింది. సో అవి ఒక మూడు తీసుకున్నాను అనమాట. అది ఆకృతి అని చెప్పని మా సైడ్ కొత్తగా పెట్టారు, ఆ షాప్లో తీసుకున్నాను. రెండు చున్నీలేమో one twenty five one twenty five పడింది, ఇంకొకటేమో వన్ ఫిఫ్టీ పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి మిగతా డ్రెస్సులు ఉన్నాయి కదండి, అవి కూడాను కొత్తగా తీసుకున్న డ్రెస్సులు అన్నింటికి మనం అంతా ప్యాక్ చేసి పెట్టామనుకోండి, అక్కడ వాళ్ళకి కవర్లు తీసేసుకోవడము, ట్యాగులు చించేసుకోవడము, ఇవన్నీ వాళ్ళకి పెద్ద ప్రాసెస్లో, అంటే ప్రాసెస్ అని కాదండి, కాకుండా ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పని నేనేం చేస్తాను అంటే అవన్నీ ఇంటి దగ్గరే మొత్తం ట్యాగ్స్ అన్నీ కట్ చేసేసి నీట్గా మొత్తం అన్నీ ఫోల్డ్ చేసేసి పెడతానమాట. ఇంకా ఇన్నర్స్ వచ్చేటప్పటికి వాళ్ళు వెతుక్కునే అవసరం లేకుండా చూడండి నేను ఇలా కవర్లో పెట్టానమాట. అంటే ప్రతిదీ మనం దేనికి దానికి డివైడ్ చేసి మనం పెట్టేసామంటే పిల్లలకి అర్థమవుతుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళకి వెతుక్కునే పని ఉండదన్నమాట. కాలేజ్కి వెళ్ళే టైంలో హడావిడిగా పరిగెత్తే పని లేకుండా అందులో ఉందా ఇందులో ఉందా అని చెప్పని అన్నీ తిరిగేసుకొని మొత్తం చెత్త చెత్త చేసుకునే అవసరం లేకుండా నీట్గా కనుక మనం పెట్టామంటే ఇది ఇదిగో ఒక కవర్ అనుకోండి, ఆ కవర్లోది ఇదిగో ఇందులో ఇవి ఉన్నాయి కదా అని చెప్పి ఆ కవర్ ఒకటే తీసుకొని దానిలో తీసుకొని వెళ్ళిపోతారు. సో నేను అందుకని చెప్పాను ఎప్పుడు కూడాను అలాగే పెడతానమాట. ఇవిగండి చూడండి, తను కౌంట్ చేసుకుంటుంది ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి ఏంటి అని చెప్పని. నేను అన్నీ చక్కగా ట్యాగ్స్ మొత్తం అన్నింటినీ చించేసి నైట్ డ్రెస్సులు కానీ ప్రతి ఒక్క దానికి కూడాను దేనికి ట్యాగ్స్ ఉంచకుండా స్టిక్కర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి అన్నింటినీ రిమూవ్ చేసేసి నేను ఇలా పెడుతున్నాను అనమాట.
ఆపు మనకు ఇక్కడ ఆపు.
ఇటు వచ్చేటప్పటికేమో ఫస్ట్ అన్ని డ్రెస్సులు పెట్టేశాను అనమాట. అటు సైడ్ వచ్చేసరికేమో నైట్ డ్రెస్సులు, జీన్స్లు అలా పెట్టానమాట ట్రాలీలోనే. ఇంకా జీన్స్లు ఇవి ఇంకా వేరేగా ఇంకేమైనా ఉన్నా మొత్తం అలా చక్కగా అంటే ఒకదానిలోనే లెగ్గిన్స్ కానీ మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకొని అలా నేను పెట్టేశాను అనమాట. చూడండి, మీకు కూడా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? మీ ఆడపిల్లలు కూడా ఇలాగే అన్నీ ఇంటి దగ్గరే అమ్మ చేతే ప్యాక్ చేయించుకుంటారా, లేకుంటే వాళ్ళంతటా వాళ్ళే ప్యాక్ చేయించుకుంటారా ప్యాక్ చేసుకుంటారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప అయితే మాత్రం ప్రతిదీ ఏ టు జెడ్ అన్నీ ఇంటి దగ్గరే తీసుకొని ఇలాగే ప్యాక్ చేయించుకొని వెళ్ళిద్ది. సో ఇంత చూపించాను కదండి నేను అవన్నమాట. అలా అదిగో చూడండి, అవి ఇన్నర్స్ కానీ చున్నీస్ కానీ ఇలా డ్రెస్సులు కానీ లెగ్గిన్స్ కానీ మొత్తం నీట్గా వన్ సైడ్ వన్ సైడ్ మొత్తం పెట్టేశాను. ఇదేంటి మమ్మీ ఒక ట్రాలీలోనే అన్నీ పట్టేశాయి అని చెప్పని అన్నది ఆ టైంలో మా పాప.
మరి నీట్గా పెట్టుకుంటే అలాగే ఉంటుందమ్మా అని చెప్పన్నాను. ఇటు సైడ్ ఖాళీ ఉంది, సో ఆ ఖాళీ ఉన్న ప్లేస్లో దుప్పట్లు కూడా పెట్టేశాను అనమాట. సో ట్రాలీ వరకు అంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళే డ్రెస్సులు, చున్నీలు, ఇన్నర్స్ వరకే అందులో పెట్టాను అనమాట. టవల్స్ వాటి వరకే ట్రాలీలో పెట్టాను, ఎందుకంటే అది రెగ్యులర్ ఐటమ్ కాబట్టి. ఇది వచ్చేటప్పటికి మా పాప చైతన్య కాలేజ్లో ఇంటర్ చదువుకున్న టైంలోదండి. వాళ్ళు అందరూ ఆ కాలేజ్ నుంచి వెళ్ళిపోయే టైంలో పిల్లలందరూ వాళ్ళు ఫామ్ రాయమని చెప్పని చెప్పని అనుకున్నారంట. ఎవరి గురించి ఎలా ఏంటి అనేది స్పామ్ రాయమని చెప్పంటే ఇట్లా చూడండి అందరూ ఎట్లా రాసుకున్నారో. రెండు టీ షర్ట్లు అండి, టీ షర్ట్లు రెండు ఫుల్ఫిల్ చేశారనమాట. మొత్తం టీ షర్ట్లు నిండా రాశారు. మా పాప ఏంటంటే లాఫింగ్ బుద్ధ, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. నేను ఎట్లా నవ్వుతుంటానో మా పాప కూడా సేమ్ నవ్వుతూనే ఉంటుంది అనమాట. అందుకని ఇంక నెక్స్ట్ వచ్చేటప్పటికి తనకి బ్యారిస్టర్ బాబు అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పని బ్యారిస్టర్ బాబు పిచ్చి, మహేష్ బాబు ఫ్యాన్స్ అని చెప్పని ఇలా ఆ అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయిలో ఏమైనా చేంజెస్ కావాలా, ఇంకేం కావాలి ఏంటి అనేది అంతా మొత్తం వాళ్ళు అలా రాశారనమాట. సో ఆ మెమొరీస్ కూడా నాతో పాటు తీసుకెళ్తాను అని చెప్పని అన్నది. సో అందుకని వాటిని కూడా ఫోల్డ్ చేసేసి ఆ ట్రాలీలోనే పెట్టేశాను అనమాట. సో ట్రాలీలో సర్దేయడం అంటే చాలా వరకు అయిపోయింది. ఇక వచ్చేటప్పటికి ఫైనల్ ఇవేంటంటే జిరాక్స్ కాపీస్ అడుగుతారు కదండి కాలేజ్కి వెళ్ళినాక, ఆధార్ కార్డ్ తీసుకురండి, రేషన్ కార్డ్ తీసుకురండి, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పని. అప్పుడు వాళ్ళు అక్కడుండి మమ్మీ అది కావాలి ఇది కావాలని మనకు ఫోన్లు చేస్తుంటారు. సో ఆ టైంలో మనకి ఏదైనా వర్క్ ఉండి వెళ్ళలేము. సో అందుకని చెప్పని మా పాప ముందు జాగ్రత్తగా అన్నింటినీ ఒక ఫైవ్ టు టెన్ టెన్ అలా జిరాక్స్ కాపీస్ అన్నీ తీసేయించుకొని ఇలా పెట్టుకొని ఇలా ప్యాక్ చేయించుకుంటుంది అనమాట. మళ్ళీ వాళ్ళు అడిగిన టైంలో మనం వెళ్ళలేము అనుకోండి, ఇబ్బంది కదా వాళ్ళకి. సో అందుకని చెప్పని ముందుగానే ఇలా పెట్టేసుకుంటుంది అనమాట. అంటే బయటకు వెళ్ళి అవన్నీ తెచ్చుకోవడం అవన్నీ తెలుస్తుంది, కానీ ఆ పిల్ల ఎందుకు వెళ్ళదండి, వాటిని అలా వెళ్ళి తిరగాలి, ఇలా ఎంజాయ్ చేయాలి అలాంటి వాటిని ఇష్టపడదు. సో అలా అన్నమాట. ఏ ప్యాడ్స్ కానీ ఇంకా తెలిసిందే కదండి, ప్రతి ఒక్క మదర్ ఎవరైనా సరే అన్నీ ఇలా ప్యాక్ చేసి పంపిస్తే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే లోపల బ్యాగ్ అనేది ట్రాలీ సర్దేయడం అయిపోయిందండి. నేను చెప్పాను కదా ఇలా జిప్స్ వేస్తానని చెప్పని, జిప్లు కూడా వేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి పైన జిప్ ఉంది కదండి, ఆ జిప్లో వచ్చేటప్పటికి ఏంటంటే అప్పటికప్పుడు తీసుకోవడానికైనా గుర్తు లేకుండా ఇబ్బంది పడే పని లేకుండా ఉండటం కోసం అని చెప్పని సోప్స్ అవేమో ఇంకో పైన ఉన్న జిప్లో పెట్టేశాను అనమాట. చూడండి నేను చూపిస్తున్నాను కదా. మీ పిల్లలు కూడా ఇలాగే చేయించుకొని వెళ్తారా, లేకుంటే అలా వెళ్ళలేదనుకోండి మీరు ఎప్పుడైనా సరే ఇలా చేసి పంపించండి. మీకు ఫస్ట్ ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ప్రతిదాన్ని ఇలా కనుక మనం ప్యాక్ చేసి ఇచ్చామంటే వాళ్ళు వెతుక్కునే అవసరం ఉండదు. మమ్మీ అది లేదు ఇది లేదు అని చెప్పని కాల్ చేసి మళ్ళీ అమ్మ అది తీసుకొనిరా ఇది తీసుకొనిరా అని చెప్పే అవసరాలు ఉండవు అనమాట. సో సెకండ్ బ్యాగ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి ఉంటాయి కదండి, ఏదన్నా ఫంక్షన్ వేర్గా అలా పార్టీ వేర్గా అలా, సో వాటి కోసం అని చెప్పని లాంగ్ ఫ్రాక్స్ అనమాట. వీటి వరకు నేను ట్రాలీలో పెట్టలేదండి, ఎందుకంటే ట్రాలీలోనే ప్లేస్ సరిపోతుంది. ప్లస్ ఏంటంటే వీళ్ళ టెన్షన్లో అటు ఇటు వెళ్ళే టైంలో త్వరగా వెళ్ళాలి, అలాంటి టైంలో ఏంటంటే మొత్తం లాగేసుకుంటారు పాపం, మళ్ళీ పెట్టుకోవడానికి అవ్వదు. సో అందుకని చెప్పని ఈ లాంగ్ ఫ్రాక్స్ కొంచెం హెవీ వర్క్వి ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేటప్పటికి నేను ఇలా ఈ బ్యాగ్లో సర్దేశాను అనమాట సపరేట్గా. వాటి వరకే సపరేట్గా ఒక బ్యాగ్ పెట్టేశాను. ఇంక ఈ బ్యాగ్లో ఇంకో ఇవన్నీ పెట్టేశాను అనమాట, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇంకా ఇలా వేరే కానీ ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఏంటంటే తనకి స్నాక్స్ బాక్స్ ఒకటి, తినడానికి లంచ్ బాక్స్ ఒకటి ఉంటాయి కదా, సో ఇవి కూడా ఈ బ్యాగ్లో ప్లేస్ అనేది ఉంది. సో నేను అందుకని చెప్పని కాఫీ కప్ ఒకటి, లంచ్ బాక్స్ ఒకటి, తినడానికి ప్లేట్ ఒకటి, ఇవన్నీ కూడాను ఇవే.
ఉన్నాడని చెప్పాలి దాంట్లో. ఫోన్ అడ్డంగా పెట్టు.
ఈ పాప మాత్రం అండి, నేను చెప్తున్నాను కదా మా పాప అని చెప్పడం కాదు, ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్లో పిల్లల్లా ఉండదన్నమాట.
మొహం కాదు.
ఓల్డ్ జనరేషన్లో ఉండే పిల్లల్లాగే నాకు అలా ఉన్నవి ఓల్డ్గా ఉన్నవి పర్లేదు, నాకు ఆ ప్లేట్లే కావాలి, నాకు ఇలా పింగాణి ప్లేట్స్ కావాలి ఇలా అడగదనమాట. మనం ఏది పెట్టిస్తే అదే తీసుకొని వెళ్తుంది, నేను అలాగే తీసుకెళ్తాను, నాకు అవి చాలు అని చెప్పంటది. ఈ సోప్ కూడా బాక్స్ వచ్చేటప్పటికండి ఇంటర్ ఇంటర్ కాదు టెన్త్ క్లాస్లో తీసుకుందనమాట పాప. అది టెన్త్ క్లాస్ సోప్ పెట్టనమాట. దాన్నే మళ్ళీ క్లీన్ చేయించుకొని అదే తీసుకెళ్తుంది. చూడండి ఎంత జాగ్రత్తగా మా పాప వాడుకుంటుందో. నాకైతే అందుకు చాలా ఆనందం వేసిద్ది అలా యూస్ చేసుకుంటున్నందుకు. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఏంటంటే హెయిర్కి సంబంధించి అనమాట. ఇవన్నీ ఆమెకైతే అస్సలు ఇష్టం లేదండి, నేనే తీసుకున్నాను అనమాట. నలుగురిలో ఉన్నప్పుడు మన పాప కూడా అందరిలాగా ఉండాలి కదా అని చెప్పని, కానీ తనకైతే అస్సలు ఇష్టం ఉండదు.
నిన్న తీసుకొచ్చాగా కొత్తది అత్తోటి.
నేను మాత్రం తీసుకొచ్చాను, వేసుకుంటారులే అన్న లెక్కన. సో ఇంకో అన్నీ ఇలా పెట్టేసి, ఇందాక మనం ఏదైతే చూసాం కదండి ట్యాక్స్ అన్నీ రిమూవ్ చేసాం కదా, ఆ ట్యాక్స్ రిమూవ్ చేసిన వాటికి మన బ్యాండ్స్లా ఇస్తాడు కదా, సో అది తీసుకొని నేను ఈ ఈ రబ్బర్ బ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఆ ట్యాక్స్కి వేసేసి, ఇదిగో చూడండి నేను చూపిస్తాను ఇందులో ఇలా పెట్టేశానమాట. ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది, మళ్ళీ దానిలో పెట్టేసుకోవడానికి ఉంటుంది అని చెప్పని. సో ఇలా అన్ని పేస్టు, సబ్బులు, పఫ్లు ఇవన్నీ ఉంటాయి కదండి, తెలిసిందే కదా అమ్మాయిలు అంటే అన్నీ కావాలి కదా. సో ఇలా అన్నీ తీసుకొని నేను ఇలా ఒక బాక్స్ ఒకటి తీసుకొని ఆ బాక్స్లో పెట్టేశాను. ఫైనల్గా బకెట్, ఆడపిల్లలు ఎవరికైనా సరే పింక్ కలర్ బకెట్ అంటే చాలా ఇష్టం. సో మా పాప కూడా అదే తీసుకుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే రెడీ చేసి పంపించేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది, మీకు కూడా బాగుంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.